మరి దారుణం అంటే వాక్యం వినే పని లేదు. ప్రార్థన చేస్తా ప్రవచనం చెప్తాను అనుకోండి, నాకెప్పుడు ప్రార్థన చేస్తాడు, నాకేం చెప్తాడు, నాకేం చెప్తాడు. నేనంట వాక్యమే ప్రవచనం, వాక్యమే ప్రవచనం. నేను ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు, ఆ ఆలోచన పట్టుకుని వాక్యం చెబుతా, ఆ వాక్యమే ప్రవచనం. వాక్యాన్ని దాటి వచ్చేది ప్రవచనం కాదు, అదే సోదిగా మారిపోతుంది. వాక్యమే ప్రవచనం. సంఘం వాక్యంలో కట్టబడాలి. ఆ పునాదిలో ఆ స్టాండ్లో ఉంటే అది మనకు ఆశీర్వాదం. ఈరోజు ఆ పునాది దాటి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు మేము కొన్ని కొన్ని తరహాలో కొన్ని వెర్షన్స్ సంఘాలు పరిచయం చేసాం, వీరాభిమానులు అయిపోయారు. వాక్యంతో పని లేదు. నువ్వు యేసు ప్రభువుని ఏదన్నాను, మా అయ్య గారంటే మాత్రం జిందాబాద్ అంతే. సేవకుని ప్రేమించకూడదని చెప్పట్లేదు, ప్రేమించాలి. దురభిమానం పాపం అని బైబిల్ చెప్తుంది.